హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి క్యాప్ హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. అంటే నార్మల్ హ్యాండ్స్ కాదండి, ఇది వచ్చేసి క్యాప్ హ్యాండ్స్ అనమాట. కొంచెం లేచుకొని ఉంటుంది కదా అలాగా. ఇప్పుడు వచ్చేసి ఫోర్ సైడ్స్ వచ్చేసి 15 ఇంచెస్ 15 ఇంచెస్ ఈక్వల్గా అనేది తీసుకోవాలన్నమాట. ఇలాగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మామూలుగా మనం నార్మల్ బ్లౌజ్కి అయితే ఇలాగా ఫోల్డ్ చేసుకుంటాము, కానీ క్యాప్ హ్యాండ్స్ మాత్రం ఆ విధంగా అనేది ఫోల్డింగ్ చేయకూడదు. ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి, అంటే సమోసా లాగా అన్నమాట. అలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత ఇంకో ఫోల్డింగ్ అనేది ఇలాగా చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు అనేది పెట్టుకోవాలి. ఇలాగా చూడండి, ఈ విధంగా ఓపెన్స్ వచ్చేసి టూ సైడ్ అనేది రైట్ సైడ్ అనేది ఉంటుంది. ఇలాగా ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు, 4 ఓపెన్స్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ అనేది ఉంటుంది. అలాగా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మామూలుగా మనం హాఫ్ ఇంచ్ అనేది వదులుకుంటాం కదా ఖర్చుల కోసం, అది అనేది అవసరం లేదన్నమాట. మామూలుగా ఇప్పుడు ఈ హ్యాండ్ వచ్చేసి 4 ఇంచెస్ లేదా 3 ఇంచెస్ అలా ఉంటే బాగుంటుందండి. సో ఇప్పుడు నేను వచ్చేసి 4 ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను హ్యాండ్ పొడవు వచ్చేసి. ఇంకా ఎక్కువ ఉన్నా కానీ బాగుండదండి చూడడానికి. ఇప్పుడు వచ్చేసి హాఫ్ ఇంచు ఖర్చుల కోసం అన్నమాట. పైన షోల్డర్ దగ్గర జాయిన్ చేస్తాం కదండి, సో దానికోసం అన్నమాట. అంటే దీనికి లైనింగ్ కానీ అవసరం లేదండి, డైరెక్ట్ ఇలాగే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇటువైపు కానీ 4 ఇంచెస్కి అనేది మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ని చూసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా హ్యాండ్ లూజ్ని చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది, 6.2 అనేది మనకు వచ్చింది. ఆ 6.2ని ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోవాలి. అంటే ఎందుకోసం అంటే ఇది హ్యాండ్ అనేది లేచుకొని ఉంటుంది కదండి, దానికోసం అన్నమాట. హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మనం తీసుకోవాలి. నార్మల్ హ్యాండ్కి అయితే అవసరం లేదండి, బట్ కాకపోతే ఇది క్యాప్ హ్యాండ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలాగా కిందకు వచ్చేసి మామూలుగా నార్మల్ బ్లౌజ్కి 3 ఇంచెస్ అనేది తీసుకుంటాము, కానీ దీనికి అలా కాదండి. ఇప్పుడు మనం 4.5 ఇంచెస్ అనేది హ్యాండ్ లాంగ్ అనేది తీసుకున్నాం కదా, అందులో హాఫ్కి ఫోల్డ్ చేసుకొని ఆ హాఫ్కి ఎక్కడికి వస్తే అక్కడికి అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. లేదు 3 ఇంచెస్ తీసుకున్నాము మేము అనుకుంటే 3లో హాఫ్ని మీరు తీసుకోవాలి. అదేవిధంగా ఎక్కడికి ఒక మార్క్ అనేది పెట్టేసుకొని ఇలాగ ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చేసి మామూలుగా నార్మల్ హ్యాండ్కి చూసుకుంటాం కదండి, నాలుగో భాగం అనేది సేమ్ అలాగే ఇక్కడ కానీ నాలుగో భాగంకి ఈ విధంగా ఒక మార్క్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదండి, ఆ మార్క్కి ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా ఖర్చులకి 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోవాలన్నమాట. మీ చాయిస్ అనేది 1 ఇంచు, 1.5 ఇంచు అది మీ ఇష్టం. నేను వచ్చేసి 2 ఇంచెస్ అనేది తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నార్మల్ హ్యాండ్కి 1 ఇంచ్ అనేది పెట్టుకుంటాము, కానీ దీనికి మాత్రం 1.5 ఇంచ్ అనేది 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇలాగ కరువు అనేది హ్యాండ్ షేప్ ఇచ్చేసేయాలన్నమాట. ఈ విధంగా ఇలాగా ఇప్పుడు వచ్చేసి కట్ చేసేసుకున్నాము. మీకు ఏమైనా అర్థం కాలేదు అనుకుంటే ఈ వీడియోలో ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. ఇక్కడ వచ్చేసి కట్స్ పెట్టుకునేసేయాలన్నమాట, మనకు మిడిల్ పాయింట్ అని గుర్తుండడం కోసం. అలాగే ఇటు సైడ్ కానీ కట్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది వచ్చేసి ఖర్చుల కోసం అన్నమాట. మనకు స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి, దానికోసం అన్నమాట. ఇప్పుడు చూడండి ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. ఇది సింగిల్ హ్యాండ్ అండి, నేను సింగిల్ హ్యాండ్ మాత్రమే కట్ చేశాను. ఎందుకోసం అంటే మీకు అర్థం అవ్వడం కోసం. ఈ విధంగా మనం లైనింగ్ కానీ అవసరం లేదండి, దీన్ని అనేది స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి లోతు తీసుకోవాలి. నార్మల్ హ్యాండ్కి ఎలా తీసుకుంటామో అలాగే లోతు తీసుకోవాలండి. ఇక్కడ 1 ఇంచ్కి కట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి ఇలాగా మార్క్ పెట్టేసుకొని ఇక్కడ ఉంది కదండి లైన్, ఆ లైన్కి 1 ఇంచ్ మార్క్ దగ్గరికి ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఉగ్గర ఏర్పడుతుంది కదండి, అక్కడికి కిందకి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ కింద పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా మీకు తెలియడం కోసం ఒక మార్క్ అనేది చేస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి కట్ చేసేసేయాలి. మామూలుగా అయితే నేను అలాగే కట్ చేసేస్తానండి, మీకు అర్థం అవడం కోసం నేను ఇలాగా చూపిస్తున్నాను. ఇటు సైడ్ మనం గుర్తుండడం కోసం లోతు తీసాము అని ఇలాగా కట్స్ అనేది పెట్టేసుకోవాలి. Thank you for watching.